నా పేరు Rupesh. I'm Indian seafarer, merchant navy officer. నేను యూట్యూబ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను సమ్టైమ్స్. మేము విజిట్ చేసామండి ఇక్కడ ఆదిలాబాద్ డిస్టిక్ నిర్మల్. ఇక్కడ ఈ టెంపుల్ నేమ్ సాయిబాబా టెంపుల్ గండిరామన్న. గండిరామన్న ఈ టెంపుల్కి వెళ్ళాలంటే ఆదిలాబాద్ రూట్లో వెళ్ళేటప్పుడు నియర్ బై విశ్వనాథ్పేట ఉంటుంది. రైట్ సైడ్లో గండిరామన్న టెంపుల్ ఉంటుందండి. ఇక్కడ సాయిబాబా టెంపుల్లో రామ్ లక్ష్మణ్, నాగదేవత నాగమ్మ, నియర్ బై వెనకాల సైడ్ దుర్గామాత చాలా ఉంటాయండి. ఇక్కడ చాలా చాలా ఫేమస్ అండి ఈ టెంపుల్. చాలామంది ఇక్కడికి వచ్చి వేలాది వందలాది మంది వచ్చి దర్శనం చేసుకుంటారండి. ఇక్కడ గురువారం అన్నదానం కూడా ఉంటుంది. ప్రతి గురువారం చాలామంది వచ్చి ఇక్కడికి విజిట్ చేసుకుంటారు. చుట్టుపక్కల ఏ డిస్టిక్ వాళ్ళైనా, ఏ మండల్ వాళ్ళైనా, ఏ విలేజ్ వాళ్ళైనా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారండి. ఇక్కడ చెట్లు, గుట్టలు, పచ్చదనం చాలా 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 బాగుంటుంది. ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుతాయని అందరి నమ్మకం. మీరు ఎప్పుడైనా ఆదిలాబాద్ డిస్టిక్, నిర్మల్ డిస్టిక్ వచ్చేటప్పుడు, ఆదిలాబాద్ నుంచి నిర్మల్ వెళ్ళేటప్పుడు, నిర్మల్ నుంచి ఆదిలాబాద్ వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో గండిరామన్న టెంపుల్ ఉంటుందండి. అక్కడికి వచ్చి విజిట్ చేసుకోండి. మీరు టెంపుల్ చూస్తే మీకే అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. వెనకాల సైడ్లో కూడా ఇక్కడ దుర్గామాత టెంపుల్ ఉంటుందండి. అక్కడ కూడా మొత్తం అడవిలో ఉంటుంది, ఫారెస్ట్లో. చాలా చాలా బాగుంటుంది. చుట్టుపక్కల ఈ టెంపుల్ మొత్తం ఫారెస్ట్ ఉంటుందండి. ఈ పోచార జలపాతం వెళ్ళేది కూడా ఈ రూట్లోనే వెళ్తారు. అటు సైడు నియర్ రైట్ సైడ్లో హైవే కూడా ఉంటుంది. బట్ ఎక్కువ అందరూ ఫారెస్ట్ చూసి వెళ్ళడానికి, గుట్టలు చూసి వెళ్ళడానికి ఈ రూట్లోనే వెళ్తారు ఈ టెంపుల్ దగ్గర నుంచి. మీరు ఎప్పుడైనా ఇక్కడ నుంచి విజిట్ చేస్తే నిర్మల్ నుంచి ఆదిలాబాద్ వెళ్ళే రూట్లో పోచార జలపాతం వెళ్ళాలనుకుంటే అప్పుడు నియర్ బై రైట్ సైడ్ ఉంటుందండి విశ్వనాథ్పేట దగ్గర ఈ గండిరామన్న టెంపుల్. ఈ టెంపుల్ నుంచే వెళ్తారు పోచార జలపాతానికి. ఇక్కడ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ నిర్మల్ డిస్టిక్లో చాలా ఫేమస్ గండిరామన్న టెంపుల్. ఇక్కడికి చాలా భక్తులు వస్తారండి. గురువారం వస్తారు, అనదర్ డేస్ కూడా వస్తారు. గురువారం అయితే చాలా చాలా మంది, వందలాది వేల మంది వస్తారండి. వచ్చి దర్శించుకుంటారు. కోరిన కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. మీరు ఒక్కసారి ఎప్పుడైనా నిర్మల్ డిస్టిక్ వస్తే ఇక్కడ విజిట్ చేసుకోండి. మీ కోరిన కోరికలు నెరవేరుతాయి, నెరవేర్చుకోండి. చాలా బాగుంటుందండి. చుట్టుపక్కల కొండలు, గుట్టలు, పచ్చదనం ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. మీరు ఒక్కసారి విజిట్ చేయండి నిర్మల్ డిస్టిక్ వచ్చినప్పుడు, ఆదిలాబాద్ డిస్టిక్ పోయేటప్పుడు ఇక్కడ దిగేసి టెంపుల్ కూడా ఉంటుంది విశ్వనాథ్పేటలో, అక్కడ మీరు విజిట్ చేయండి. చాలా బాగుంటుందండి. Thank you.